సౌలును గురించిన కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ సౌలు కీషు కుమారుడు, అనగా భాగ్యవంతుల్లో ఒకడు. అయితే ఇతనిని దేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకు ఎన్నుకున్నాడు తెలుసా? ఇజ్రాయేలీలకు, ఇజ్రాయేలును సాక్షాత్తు దేవుడే వారిని పరిపాలిస్తుంటే, దేవుడే వారికి ప్రవక్తల ద్వారా సాక్షాత్తుగా దేవుడే వారిని పరిపాలిస్తుంటే, ఈ ఇజ్రాయేల్ ఏం చేస్తారంటే, పక్క రాజుగా, పక్క దేశాల కల్లా రాజు ఉన్నాడు, మాకు రాజు లేడు కాబట్టి మాకు రాజు కావాలా అని సమూయేలును బలవంతం చేసిండు. ఎవరు కావాలంటే వాళ్ళకు రాజు కావాలా. రాజుకి ఏం తెలుస్తుంది చెప్పండి? జరగబోయే సంఘటన గురించి తెలుస్తుందా? భవిష్యత్తు గురించి తెలుస్తుందా? తెలియదు. జరగబోయే సంఘటనల గురించి తెలిసిన దేవుడే వారిని స్వయంగా పరిపాలిస్తుంటే, దేవుడే పరిపాలిస్తుంటే మాకు ఆ కనపడని దేవుడు వద్దన్నట్టుగా మాకు కావలసింది ఒక రాజు కావాలా అన్నట్టుగా వాళ్ళు కోరారు. కాబట్టి దేవుడు వారి కోరిక మేరకు ఒక రాజుని ఏర్పాటు చేశాడు. ఆ రాజే సమూయేలు, ఆ రాజే సౌలు. ఈ సౌలును దేవుడు ఎన్నుకున్నాడు. ఇతను ఎన్నుకోవడానికి గల కొన్ని ప్రణాళికలు, భవిష్యత్తులో జరగబోతున్న సంగతులు కూడా అక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాం. ఎలా ఎన్నుకున్నాడంటే మనం చూశాం కదా ఇదివరకు, ఆయన గాడిదలు ఏమైపోయినవి? పోగొట్టుకుపోయినవి. వెతకడానికి వెళ్ళాడు. వెతకడానికి వెళ్తుండగా ముందుగా అతనే సౌలుకు చెప్పాడు, సమూయేలుకు చెప్పాడు, సమూయేలు, సమూయేలు, రేపు ఈవేళకు నీ దగ్గరకు ఒక వ్యక్తి వస్తాడు, అతడు సౌలు, అతన్ని నువ్వు అభిషేకం చేయాలి అని అన్నాడు. సరే ప్రభువా అన్న తర్వాత బాగా ఆలోచన చేయండి. దేవుడు వెతికిన వ్యక్తి ఎవరు? సౌలు. దేవుడు వెతికాడు సౌలును. వెతికి రాజుగా అభిషేకం చేశాడు. అతడు రాజు అయ్యాడు. అయితే రాజు అయ్యడానికి ముందుగా అతని మనసు మారవలసి ఉన్నది. అతని జీవితంలో కొన్ని సంఘటనలు జరగవలసి ఉన్నది. రాజు అవడానికి నైపుణ్యత అవసరం లేదు, కానీ అతనికి ఒక కొత్త మనసు కావాలి. దేవుని గురించిన మనసు తనకు కావాలనే సంగతి సమూయేలు ఎరిగి అతను ఏం చేసిందంటే, అతనికి సంభవించబోయే సంగతులను గురించి అతడు బేతేలునకు వెళ్ళాలి. మొదట రాజుగా అభిషేకం పొందిన అతడు మొదట ఎక్కడ వెళ్ళాలంటే ఇంటికి కాదు, దేశానికి కాదు, ఊరికి కాదు, కానీ ఎక్కడ వెళ్ళాలంట? బేతేలుకి వెళ్ళాలి. దేవుని కొండ దగ్గరకు నువ్వు వెళ్ళాలి. నువ్వు వెళుతుండగా నీకు కొన్ని సంఘటనలు సంభవిస్తాయి, కొన్ని ఎదురవుతాయి. వాటన్నిటిని కూడా నువ్వు అనుభవిస్తూ, వాటన్నిటిని కూడా చూస్తూ నువ్వు వెళ్తూ ఉండాలి అని చెప్పాడు. అలాగన 10వ అధ్యాయంలో మనం 10వ అధ్యాయం మొదటి వచనంలో చూసినప్పుడు అయితే ఏమంటున్నాడంటే, అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకుని సౌలు తల మీద తైలం పోసి అతడు ముద్దు పెట్టుకుని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పి ఇలాగ సెలవిచ్చెను. దేని మీద అధిపతిగా నియమించాడు సౌలును?
దేవుని స్వాస్థ్యం మీద కదా, యెహోవా తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించున్నాడు అని చెప్పి ఇలాగ చెప్పెను. అలాగ చెప్పినప్పుడు ఏమన్నాడు సౌలు? సౌలు అన్నప్పుడు సౌలు ఏమన్నాడు తెలుసా? అయ్యా, 9వ అధ్యాయము 20, 21, 22 వచనంలో చూస్తే, అయ్యా నా గోత్రము స్వల్పమైన గోత్రం అయ్యా, నేను ఎంతటి వాడను, దేవుని అభిష్టము నా మీద ఉండడానికి నేను ఎంతటి వాడను అని అన్నాడు. కానీ దేవుని ఇష్టము నెరవేర్చడానికి దేవుడు అక్కడ నిర్ణయించిన వ్యక్తే ఆ సౌలు రాజు. అతడు సౌలుగా అభిషేకం పొందిన తర్వాత, ఆ రాజుగా అభిషేకం పొందిన తర్వాత ఆయన ప్రయాణం చేస్తూ బేతేలులోకి వెళ్ళాడు. బేతేలుకు వెళుతుండగా, దేవుని కొండకు వెళుతుండగా అక్కడ 6వ వచనంలో ఏం రాయబడింది? 6వ వచనంలో, యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును, నువ్వు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును, దేవుడు నీకు తోడుగా నుండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తర్వాత నీకు మంచిదని తోచిన దానిని చేయుము. దేవుని మనసు అతని మీద ఉన్నది కనుక దేవుని తోడు కూడా అతని మీద ఉంది. అతడు రాజుగా అభిషేకం పొందాడు, రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు, చక్కగా చేస్తూ ఉన్నాడు, చక్కగా చేస్తున్నాడు. దేవుడు వెతికిన వ్యక్తి. దేవుడు మనకైతే ఏమైతే అనుగ్రహిస్తాడో, ఏ వరం ఇస్తాడో, ఏ తలంపిస్తాడో వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. జాగ్రత్తగా కాపాడుకోకపోతే దేవుడు వాటి నుంచి మనం తొలగిస్తాడు. మనం ఇశ్రాయేలుల గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే వారు ప్రయాణం చేసి వస్తుండగా ఏలి కుమారుల గురించి మనకు సంఘటనలు తెలుసు. ఏలి కుమారులు ఏం చేశారో తెలుసా? ఏలి కుమారులు, ఏలి మందదృష్టి గలవాడై ఉన్నప్పుడు తన కుమారులకు అధికారం ఇచ్చి, మీరు దేవుని మందిరంలో సేవ చేయండి, ప్రత్యక్ష గుడారంలో సేవ చేయండి అంటే వారు ఏం చేశారంటే దేవుని సేవ చేస్తుండగా చేసుకుంటూ వాళ్ళు అక్కడ దేవునికి విరుద్ధంగా పాపము చేశారు. అప్పగించిన పనిలో వాళ్ళ నమ్మకత్వాన్ని చూపలేకపోయారు. దేవునికి ఇచ్చిన నైవేద్యాలలో బలులో వాళ్ళు కొంత తీసుకోవడము, అక్కడ వచ్చిన వారి అమ్మాయిలతో వాళ్ళు పాపం చేయడం జరిగింది. దేవునికి అది చాలా బాధాకరం వేసి అన్నాడు, ఇదిగో నేను మీ ఇంటి వారు దేవుని నా యాజకత్వం చేదురని నిర్ణయించి ఉన్నప్పటికీ నాకు అనుకూలంగా మీరు చేయలేదు కనుక నేను మిమ్మలను తీసివేసేదను అని అన్నాడు. చూడండి ఆ మాట మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తాం.
సమూయేలు గ్రంథం చూడండి, మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము చూడండి, 30వ వచనం చూస్తాం. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను, ఇప్పుడు అది నా మనసునకు కేవలం ప్రతికూలమాయనని ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారిని తృణీకారముందెదను. ఆలకించుము, రాగాల దినములలో నీ బలమును నీ పితరుల ఇంటి బలమును నేను తక్కువ చేతును, నీ ఇంట ముసలివాడొకడును లేకపోవును. ఈ మాట అర్థమైందా? నన్ను ఘనపరచు వారిని ఘనపరచుదును, నీ కుమారుని ఘనపరచలేదు కాబట్టి ఆలకించుము. రాగాల దినములలో నీ పితరుల బలమును నీ ఇంటి వారి బలమును నేను తక్కువ చేతును, నీ ఇంటిలో ముసలివాడు ఒకడును జీవించడు అన్నాడు. ఎందుకు తెలుసా? దేవునికి వ్యతిరేకమైన జీవితం. మీరందరూ కూడా నీ ఇంటి వారందరూ నీ పితరుని ఇంటి వారందరూ నా సన్నిధిని యాజకత్వము చేయుదురని జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను, ఇప్పుడు అది నాకు అనుకూలంగా లేదు, ప్రతికూలంగా. పాపాన్ని బట్టి ఏం చేశారు తెలుసా? వాళ్ళు యాజకత్వాన్ని పోగొట్టుకున్నారు. దేవుని సన్నిధిలో చేయవలసిన పనిని వాళ్ళు పోగొట్టుకున్నారు. తర్వాత ఏమైంది తెలుసా? నీ ఇంట్లో రాగాల నీ ఇంట్లో మీ పితరుల్లో ఎవడు ముసలివాడు ఒకడు కూడా ఉండడు అన్నాడంటే దాని అర్థం ఏంటంటే ఎక్కువ ఆయుష్కాలం కలిగి ఎవడు కూడా మీ ఇంట్లో బ్రతకడు, నీ కుటుంబంలో నీ వంశంలో అన్నాడు. అందరూ కూడా మధ్యకాలంలోనే చనిపోతారు అని చెప్పేశాడు అనమాట. ముసలితనం వచ్చేంత వరకు బ్రతకడు అన్నాడు. కారణం ఏంటో తెలుసా? దేవుడు అప్పగించిన పనిలో నమ్మకంగా ఉండకపోవడం. ఓ ప్రియ సహోదరులారా, యుద్ధకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం, దేవుడు మన జీవితంలో అప్పగించిన ప్రతి చిన్న పనైనా నమ్మకంగా జీవించినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు సౌలులోనికి ఏమొచ్చింది తెలుసా? దేవుని ఆత్మ అతని మీదకి దిగి వచ్చింది. దేవుని ఆత్మ ఏమైంది? అతని మీదకి దిగి వచ్చింది. చూడండి ఆ మాట అక్కడ చూస్తాం. చూడండి 6వ వచనంలో, యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగి వచ్చును. యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును అన్నాడు. యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును, నీ మీదకి బలముగా దిగివచ్చును అన్నాడు. దిగివచ్చును, అప్పుడు నీకు క్రొత్త మనసు వచ్చును అన్నాడు. ఆ మనసు కలిగి దేవుని కొండకు చేరి దేవుని ఆరాధించుకును అన్నాడు. అలాగనే చేరి అక్కడ ఉండి ఆయన వచ్చి రాజ్య పరిపాలన చేశాడు. కానీ ఇంకొక వచన భాగాన్ని మనం చదివితే సౌలు జీవితంలో కలిగిన కొన్ని సంఘటనల వలన తన జీవితం, తన అధికారం, తన బ్రతుకు ఏమైపోయిందో అనేది మనకు తెలిసిపోతుంది. చూడండి, 16వ అధ్యాయము 16వ అధ్యాయం చూడండి. 16వ అధ్యాయము 14వ వచన భాగాన్ని మనం చదివితే, 14 వచనం చూడండి. యెహోవా ఆత్మ సౌలుని విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని విరపింపగా సౌలు సేవకులను దేవుని యొద్ద నుండి వచ్చిన దురాత్మ ఒకటి నిన్ను వెరసి ఉన్నదనిరి. ఈ మాటకు అర్థం ఏంటి? ఇక్కడ 10వ అధ్యాయంలోని దేవుని ఆత్మ అతని మీద దిగి వచ్చింది కదా, అతని కొత్త మనసు వచ్చింది. 16వ అధ్యాయం 14 వచనానికి రాగా యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి అని రాయబడుతుంది. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని వెరసింపజేసింది. ఇదేంటి అర్థము? దేవుని ఆత్మను పొందిన ఆ సౌలు దేవుని ఆత్మ అతని నుంచి తీసివేయబడి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని వినిపింపజేసింది. కారణం ఏంటో తెలుసా? 22 వచనం చూడండి, అక్కడ 15వ అధ్యాయం 22 వచనంలో రాయబడిన మాట. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలును అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము, బలు అర్పించుట కంటే ఆజ్ఞని గైకొనుటయు పొట్టేల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఇక్కడ దేవుని దృష్టిలో సౌలు శ్రేష్టమైన పనులు చేయలే. అర్థమవుతుందా? దేవుని దృష్టిలో శ్రేష్టమైన పనులు చేయలే. శ్రేష్టమైన పనులు ఏమి చేయలేదంటే 15వ అధ్యాయంలో సమూయేలు, మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయంలో అమాలేకీయులందరినీ కూడా హతము చేయమని దేవుడు సమూయేలు ద్వారా సౌలుకు సెలవిస్తే, ఈ సౌలు ఏం చేశాడంటే ఆ అమాలేకీయులందరినీ హతము చేయకుండా అక్కడున్న దేవునికి బలి ఇవ్వాలని చెప్పేసి కొన్ని మంచి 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 ఎద్దులను, గొర్రెలను, కోడలను తీసుకొని వచ్చాడు. వచ్చి నేను జయించిన దేవుని మాట విన్నా, నేను శ్రేష్టంగా నేను చేశా, దేవుని పని శ్రేష్టంగా చేశాను అని చెప్పేసి ఇంటి మీద జయశీలను నాటుకొని, జెండాను నాటుకొని ఆయన గర్వపడుతూ ఉన్నాడు. కానీ దేవుడు చూచి నా మాట వినలేదని సౌలు విషయమై సంతాప పొందాడు, సంతాపపడ్డాడు, బాధపడి ఆ రాత్రి సౌలుతో మాట్లాడాడు, సమూయేలుతో మాట్లాడాడు. ఇదిగో సమూయేలు, నువ్వు త్వరగా వెళ్ళి అతనితో మాట్లాడు, త్వరగా వెళ్ళి నువ్వు అతనితో మాట్లాడము అన్నాడు.
త్వరగా వెళ్ళి అతనితో మాట్లాడమన్నప్పుడు ఆయన వెళ్ళి సౌలుతోన మాట్లాడుతూ ఉన్నాడు. సౌలుతోన మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, ఇదిగో నీవు దేవుని మాటను నువ్వు ధిక్కరించి పోయావు. నువ్వు బలుల కోసం బలులు, 22వ వచనం అంటున్నాడు. అందుకని ఏమంట చూడండి, 18వ వచనం, మరియు యెహోవా నిన్ను సాగనంపి నీవు పోయి పాపాత్ములైన అమాలేకులను నిర్మూలము చేయుము, వారు లయమగు వరకు వారితో యుద్ధము చేయమని సెలవీయగా, నీవు పోయి యుద్ధమాడి వారిని పూర్తిగా నశింపజేయక, అక్కడ శపితమైన ఆ పాపాత్ములమైన, ఎవరంటారు అమాలేకులు? పాపాత్ములు. పాపాత్ములను హతము చేయమన్నాడు. దేవుడు హతము చేయమన్నప్పుడు చేయాలా లేదా? చేయాలి. పాపాత్ములను హతము చేయమంటే వాళ్ళు చేయలేదు. దేవుడు చెప్పినది చేయకపోతే ఏ దాన్ని నువ్వు చేయలేదో అదే వచ్చి నిన్ను చేస్తుంది, హతం చేస్తుంది. నీ హృదయంలో పాపం ఉందా? ఆ పాపాన్ని నువ్వు చంపేయకపోతే ఆ పాపమే నిన్ను చంపేస్తుంది. నీ హృదయంలో ధనాపేక్ష ఉందా? ఆ ధనాపేక్షను చంపేయకపోతే ఆ ధనాపేక్ష నిన్ను చంపేస్తుంది. అందుకని కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం, మొదటి 15వ అధ్యాయంలో మొదటి వచనం, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుడి. దినములు ఎలాంటివంట? చెడ్డవి. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుని, అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా నడుచుకొని, దేవుని చిత్తమేదో తెలుసుకోండి, గ్రహించండి. దేవుని చిత్తాన్ని తెలుసుకొనకుండగా మనం జీవిస్తే ప్రమాదంలోనే పడతాం. దేవుడు అనుమతించిన వాని, అనుమతించిన శ్రమలు కానీ ఆశీర్వాదాలు కానీ అనుభవించకుంటే మనము శ్రమ ఇబ్బందులో పడతాం. దినములు ఎంత చెడ్డవంటే ఒక ఉదాహరణ చెప్తా. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలో దినములు ఎంత చెడ్డవంటే, ఒక ఆమె, ఒక భర్త, భార్యాభర్తలు, ఒక పాప పుట్టింది వాళ్ళకు. అయితే ఆమె అక్రమ సంబంధం పెట్టుకుని, ప్రియుడితో అక్రమ సంబంధం పెట్టుకుని, ఆ ప్రియుడితో కలిసి పోవడానికి డబ్బులు లేక, వాళ్ళిద్దరు కలిసి పోవడానికి డబ్బులు లేక ఏం చేసిందంటే, ఒక ఆలోచన చేసి ఆమె, ఇదిగో మన పాప భవిష్యత్తు కొరకు కొంత డబ్బు కావాలా, ఆరోగ్యం కొరకు డబ్బు కావాలా, కాబట్టి నువ్వు పని చేయాలంటే భర్త అన్నాడు, భార్యను నమ్మి భర్త ఏమన్నాడు, నువ్వేం చెప్తే అది చేస్తా అన్నాడు. అయితే నీ కిడ్నీ అమ్ము, ఒకటి కిడ్నీ అమ్ము, కిడ్నీ అమ్మితే మన పాప భవిష్యత్తు కొరకు, ఆరోగ్యం కొరకు మనం వాడుకుందాం అన్నది. భార్య మాటలు విన్న ఆ భర్త, మొన్న మొన్న వచ్చిందండి వేటూ న్యూస్లో అది, భార్య మాట విన్న భర్త ఏం చేసిందంటే హాస్పిటల్కి వెళ్ళి ఆ కిడ్నీ తీసి అమ్మి ఆ డబ్బు తీసుకొచ్చి భార్యకి ఇచ్చిండు. దినములు ఎంత చెడ్డవో చూడండి. చిన్న పాప ఉందండి, చిన్న పాప ఉంది, చిన్న పాప ఉంది. ఆ డబ్బు చేత పడగా ఆ పాపను ఆ భర్తను వదిలేసి ఆ ప్రియులతో కలిసి ఆమె వెళ్ళిపోయింది.
మంచిది, చాలా మంచిది.
అందుకే దేవుడు అంటున్నాడు, దినములు చెడ్డవి, దినములు చెడ్డవి. ప్రసంగి గ్రంథంలో ప్రసంగి అంటారు, మానవులు ఎవరు నమ్మదగిన వారు కాదు. మానవులు నమ్ముకోకండి. దేవుడిచ్చిన ఆజ్ఞను, దేవుడిచ్చిన శ్రేష్టమైన మాటలను, దేవుడిచ్చిన వాటిని మీరు మనుషులను గనపరచడానికి మనుషుల కోసం మనం చేయవలసినది కాదు, దేవుని కోసమే చేయాలి. మనం విలువపెట్టి కొనబడిన వారం. మనం మన స్వాస్థ్యం కాదు, మనం మన సొత్తు కాదు, దేవుని సొత్తు, దేవుని సొత్తు. కాబట్టి దేవుని కొరకు, దినములు చెడ్డవి, దేవుని కొరకు బ్రతకాల. ఆమె వెళ్ళిపోయింది, ఆ ప్రియునితో కలిసి వెళ్ళిపోయింది. ఇక్కడ సౌలు ఏం చేశాడు తెలుసా? సౌలు మనుషులను కనపరచడానికి దేవుని చిత్తాన్ని పక్కెట్టేశాడు, వాళ్ళని చంపకుండా. అందుకని అంటున్నాడు 22వ వచనంలో మనం చూస్తాము, మొదటి సమూయేలు గ్రంథం 15:22 అంటున్నాడు, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనడం వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలును అర్పించడం వలన ఆయన సంతోషించునా? ఎలాగూ దేవుడు సంతోషిస్తాడు? బలుల కోసం బలు అర్పిస్తే సంతోషిస్తాడా? కాదు. ఆలోచించము, బలు అర్పించుట కంటే ఆజ్ఞని గైకొనుటయు పొట్టేళ్ళ కొరవు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. దేవుని మాట వినటము శ్రేష్టం. ఉదయకాల సమయంలో దేవుడు మన జీవితంలో అనుమతి చెప్పిన మాటను మనం ఎలా వింటున్నామో జ్ఞాపకం చేసుకోవాలి. సౌలు మనసు దేవునికి విరోధంగా అయిపోయింది. ఆయన దేవుని ఆజ్ఞను ధిక్కరించిపోయాడు. దేవుని ఆజ్ఞను అతను ధిక్కరించిపోయాడు. దేవునితో సహవాసం కలిగి ఉండలేకపోయాడు. దేవుని మాట విన్నందువలన దేవుని కోపం వచ్చింది. అందుకనే పదార్థంలో దురాత్మ వచ్చింది, దురాత్మ వచ్చింది. జ్ఞాపకం చేసుకున్నాం, ఎవరిని ఎలాగో దేవుడు ప్రేమిస్తాడు, ఏ స్థితిలో దేవుడు ఎవరిని, ఏ స్థితిలో దేవుడిని పిలుస్తాడో ఆ స్థితిలోనే మనము దేవుని ఘనపరచాలి. అతను తీసివేసిన తర్వాత అతని స్థానంలో ఒక రాజును కావాలని దేవుడు ముందుగా అతని నిర్ణయం చేసుకున్నాడు. సౌలు మనసు ఎప్పుడైతే చెడిపోయిందో మంచి మనసు గల వారిని దేవుడు వెతికాడు భూలోకంలో. ఎవరున్నారు ఇజ్రాయెల్లో అంటే బలవంతుడు, ధనవంతుడు ఎవరు కూడా లేరు, ఆశానుభావులు ఎవరు కూడా లేరు.
సౌలును వెదికి దేవుడు చూసినప్పుడు అతని గురించి రాయబడిన మాట ఎలా ఉందంటే, సౌలు ఎలాంటి వాడు అంటే తెలుసా? చూడండి, అక్కడ రాయబడిన మాట చూడండి, 9వ అధ్యాయంలో చూడండి. సౌలు ఎలాంటి వాడు అంటే అక్కడ 9వ అధ్యాయంలో, 9వ అధ్యాయం 2వ వచనంలో చూడండి. అతనికి సౌలు అన్న ఒక కుమారుడు ఉండెను. అతడు బహు సౌందర్యము గల యవ్వనుడును, ఇజ్రాయేలులో అతని పాటి సుందరుడొకడును లేడు. అతడు భుజములు మొదలుకొని పైకి ఇతరుల కంటే ఎత్తుగలవాడు. సౌలు ఎలాంటి వాడు అంటే తెలుసా? ఇక్కడ బహు సౌందర్యము గలవాడు, యవ్వనుడు, బహు సౌందర్యము గలవాడు, హైట్ పర్సన్, చాలా హైట్ పర్సన్. ఇజ్రాయెల్లో ఎవరిని చూసినా ఆయన భుజాల కిందకే ఉన్నాడు కానీ పైకి ఎవరు కూడా లేరు. అలాంటి వారిని సౌలు ఎన్నుకున్నాడు, దేవుడు ఎన్నుకున్నాడు. అయితే ఆయన బలవంతుడు, ధనవంతుడు, గుణవంతుడు అయి ఉండొచ్చు, కానీ దేవుని విషయంలో మంచి మనసును చూపలేదు, శ్రేష్టంగా చూపలేదు. అయితే ఇప్పుడు ఎవరిని ఎన్నుకుంటున్నాడు దేవుడు అంటే చూడండి, అక్కడే రాయబడిన మాట కొన్ని విషయాలు. 13వ అధ్యాయం చూడండి. 13వ అధ్యాయం చూడండి. 13వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథం 13వ అధ్యాయము 13వ వచనం, 13:13. అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యము ఇజ్రాయేళ్ళ మీద సదాకాలమును స్థిరపరచుటకు యెహోవా తలచి ఉండెను. అయితే నీ రాజ్యము నిలవదు. ఏం చేశాడంటే తెలుసా? దేవుడు తలంచినది ఏంటంటే ఇజ్రాయేళ్ళ మీద సదాకాలం నీ రాజ్యం స్థిరపరచాలని ఒక తలంపు కలిగి ఉన్నాడు. ఆ తలంపుకు అనుకూలంగా లేకపోవడం వలన ఆయన రాజ్యం నిలవలేక పోయింది. ఏలీ కుమారులు కూడా నిరంతరం ఇవ్వాలని ఆలోచన కలిగి ఉన్నాడు దేవుడు. శాసించినప్పటికీ వారి ప్రవర్తన జీవితం బాలేక అది పోగొట్టుకున్నారు. ఇక్కడ కూడా సౌలు నిరంతరం ఇవ్వాలని తలంచుకున్నప్పటికీ, యెహోవా దేవుడు తలంచినప్పటికీ అతని ప్రవర్తన దేవునికి మనసు వ్యతిరేకంగా ఉన్నందువలన దేవుడు దాన్ని తీసివేశాడు. అందుకని అంటున్నాడు, సదాకాలం స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలవదు. యెహోవా తన చిత్తానుసారమైన మనసు గల ఒకరిని గైకొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనకపోతివి కనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతిగా నియమించును. ఎవరిందంట? తన జనుల మీద అధిపతిగా నియమిస్తానన్నాడు. ఆ వ్యక్తి ఎవరు చెప్పండి? ఆ వ్యక్తి ఎవరు? దావీదు.
దావీదు వచ్చాడండి. దావీదు ఎలాంటి వాడు తెలుసా? రాజుగా అభిషేకం చేసినప్పుడు సౌలు ఎలా ఉన్నాడంటే యవనుడును సుందరుడును కదా, మంచి భారీ దేహం కలిగిన వాడు, హైట్ గలవాడు. కానీ ఇంకొకరిని కనుగొన్నప్పుడు ఎవరని తెలుసా? యెహోవా తన చిత్తానుసారమైన మనసు గల ఒకరిని కనుగొని ఉన్నాడు. ఇక్కడ దేవుడు హైటును చూడలేదు, తండ్రి ఆస్తిని చూడలేదు, బలాన్ని చూడలేదు. దేన్ని చూశాడంటే దేవుడు ఇక్కడ తన చిత్తానుసారమైన మనస్సు కలిగిన వాడిని చూశాడు. అతడే దావీదు, అతడే దావీదు. ప్రియ సహోదరులారా, జ్ఞాపకం చేసుకుని దేవుడు మనకిచ్చిన వాటిలో నమ్మకంగా ఉంటే బలా నమ్మకమైన దాసుడు అని ఇంకా మనకు అప్పచెప్తాడు. అప్పగించిన దానిలో నమ్మకత్వం చూపకపోతే పరలోకంలో నీకు ఏ బహుమానము ఉండదు. నీకు అవమానమే కలుగుతుంది. కాబట్టి దేవుడు మనకు అప్పగించిన నమ్మకత్వాన్ని మనం కలిగి ఉండాలి. సంఘంలో ప్రార్థించే నీకు ఉందా నమ్మకం? ప్రార్థన చేయి, పరిచర్య చేసేదా, ప్రార్థించేదా, పాటలు పాడేదా, ఏ తలంపు ఇచ్చాడో దేవుడు. ఒక వ్యక్తి రక్షింపబడిన తర్వాత దేవుని తలంపు ఏదో ఒక తలంపు ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు మందిరంలో దేవుని పని కొరకు. ఆ తలంపు నువ్వు తెలుసుకుని ఆ చిత్తానుసారంగా, దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతే నువ్వు రక్షింపబడతావు, నీవు నీ కుటుంబంలో శ్రేష్టంగా ఉంటావు. సౌలును మనం చూసాం కదా, రాజ్యాధికారం ఇచ్చాడు, దేవుని విరుద్ధమైన మనసుని కలిగి పోగొట్టుకున్నాడు. దేవుని ఆత్మపై దురాత్మ వచ్చింది. ఏలి కుమారులకు అప్పగించినప్పుడు వాళ్ళ జీవితంలో ఎవరు ముసలితనం వరకు బతకకుండా అయిపోయారు. కాబట్టి నేను ఆ జీవితంలో దేవుడు అప్పగించిన దాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం. ఆయన నిన్ను ప్రేమించాడు, నీ యందు ఇష్టం కలిగి నిన్ను రక్షించుకున్నాడు. ఈ గ్రామంలో ఎందరో ఉన్నప్పటికీ ఆయన నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు. కాబట్టి ఆ దేవుని ఉద్దేశానుసారం నీవు రక్షింపబడిన తర్వాత నీ ద్వారా ఒక ఆత్మనైనా రక్షింపబడాలని ఆయన ఉద్దేశమై ఉన్నది. ఆ ఒక్క ఆత్మను రక్షించుకొచ్చి మనం దేవుని సన్నిధిలో నిలిపితే దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదాలు కలిగి దేవుని కొరకై నమ్మకంగా జీవించాలని ప్రేమతో మీకు మనవి చేయుచున్నా. దేవుడి లేఖన భాగాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.